ఇంటర్లాకింగ్ షెడ్, ఇంటర్లాకింగ్ ఇటుకలతో షెడ్ కట్టినారు. చూడండి ఎంత స్టాండర్డ్గా ఉంటుంది. దీనికి ప్లాస్టింగ్ అవసరం లేదు, సిమెంట్ అవసరం లేదు. ఏమి ఇంకా దగ్గర పోయి చూద్దాం. దో దగ్గర పోయి ఈ విధంగా ఉంటుంది చూడండి.
పైన చేపిస్తావా?
దో ఈ విధంగా వస్తుంది ఇంటర్లాకింగ్ ఇటుకలు కొనలు ఈ విధంగా ఉంటుంది. అంటే ఇప్పుడు దీంట్లో ఇట్లా ఇంటర్లాకింగ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ గాడిలో సిమెంట్ పోసి, సిమెంట్ నీళ్ళు, సిమెంట్ గోడిగా సిమెంట్ నీళ్ళు పోసి అది ఇంకోటి కూర్చోబెడతారు. ఈ విధంగా కూర్చోబెడతారు.
లేదు, మేము ఉన్నాము, అందుకు అడిగింది.
ఇది ఇంటర్లాకింగ్ సిస్టమ్ అంటారు. దీనికి సిమెంట్ ఎక్కువ అవసరం లేదు, ప్లాస్టింగ్ అవసరం లేదు. అది
సరే సరే సరే,
చూడండి ఏం ఫినిషింగ్ ఉంది చూడండి.
వద్దు వద్దు వద్దులే.
ఈ ఇటుక కూడా చాలా బరువు ఉంటుంది, చాలా బరువు ఉంటుంది, మామూలు బరువు కాదు. కాబట్టి స్టాండర్డ్ కూర్చుంటుంది.
సరే.